డాక్యుమెంట్ దేని గురించి చెప్తుందంటే ప్రధానంగా రెండు టైటిల్స్ గురించి చెప్తుంది. ఆ రెండు టైటిల్స్ ఏంటంటే మొదటిది కో రెడెంట్రిక్స్, రెండవది మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ లేదా కో మీడియాట్రిక్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఈ రెండు టైటిల్స్తో మరియమ్మని పిలవద్దు. ఇవి కొంచెం సమస్యాత్మకమైనటువంటి టైటిల్స్ అనమాట. ఏంటవి? కో రెడెంట్రిక్స్, రెండవది మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్. ఈ రెండింటిని ఇక మీదట వాడవద్దు అని ఈ డాక్యుమెంట్ ద్వారా పోపు గారు లేదా Dicastery for Doctrine of Faith అనేది ఏదైతే ఉందో విశ్వాసానికి సంబంధించినటువంటి డికాస్టరీ, అది ప్రపంచం వ్యాప్తంగా ఉన్నటువంటి కథోలిక శ్రీ సభకు తెలిపింది ఈ టైటిల్స్ వాడొద్దు అని. ఇప్పుడు పాయింట్లోకి వెళ్దాం. అసలు ఈ టైటిల్స్ ఎందుకు వాడొద్దు అని చెప్పింది? దానికి కారణం ఉంది. అన్ని టైటిల్స్ని వాడొద్దు లేదా మరియతల్ని దూరం పెట్టండి అని కాదు చర్చ చెప్పింది. ఓన్లీ ఈ రెండు టైటిల్స్ని వాడొద్దు అని చెప్పింది. ఎందుకు వాడొద్దు అన్నదంటే కో రెడెంట్రిక్స్. కో రెడెంట్రిక్స్ అంటే తెలుగు భాషలో సహరక్షకి అని ట్రాన్స్లేట్ చేస్తున్నారు. మనందరికీ తెలుసు యేసుక్రీస్తు మన రక్షకుడు. ఇప్పుడు ఈ టైటిల్ ద్వారా మరియమ్మని ఏమని పిలుస్తున్నారు? సహరక్షకి. అంటే యేసుక్రీస్తుతో పాటు కలిసి ఆమె ప్రజలను రక్షించిందా? లేదు, మరియ తల్లి ప్రజలను రక్షించలేదు, మనల్ని రక్షించింది యేసుక్రీస్తు. సో ఇప్పుడు ఈ టైటిల్ వల్ల ఏమవుతుంది? కో రెడెంట్రిక్స్ అంటే మరియ తల్లి యేసుక్రీస్తుతో కలిసి మనల్ని అందరినీ రక్షించింది అనేటువంటి భావన వస్తుంది. అందువల్ల దాన్ని వాడొద్దు అని చెప్పింది.
గమనించండి, పోపు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. రెండు బిరుదులతో మరియమాతను పిలవద్దన్నారు. ఒకటి, మరియ గారు సహరక్షకురాలు అనేటువంటి బిరుదుతో ఆ మేరీమాతను పిలవద్దు అనేటువంటి మాట పోపు గారు ఇచ్చారు. ఇక్కడ సృజన్ సెగేవ్ గారు ఏమన్నారంటే, అసలు ఈ బిరుదుతో ఎవరూ పిలవలేదు అని, ఇప్పుడు ఎవరు మన ఇండియాలో పిలవట్లేదు, ఇతర దేశాల్లో పిలుస్తున్నారని కొన్ని మాటలు మాట్లాడారు. అయితే ఇక్కడ ఒక వీడియో చూడండి. చూశారు కదా, ఈ వీడియోలో ఆ టైటిల్ పేరు ఏంటంటే ఆ చర్చ్ అనుకుంటా, అక్కడ నాకు క్లారిటీగా తెలియదు, యూట్యూబ్లో చూడడం జరిగింది. రక్షణగిరి మేరీమాత అంటే రక్షణగిరి అంటే రక్షణ అనేటువంటి కొండ, మేరీమాత, ఈ టైటిల్ ఉంది కదా. కాబట్టి సాధారణ ప్రజలు ఏం చేస్తారు? ఆమె రక్షిస్తుంది అన్నటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి ఆర్సీఎం వారు, క్యాథలిక్ వారు ఇప్పటికైనా గమనించి మరియమాత రక్షణనిచ్చేది కాదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.
రెండో టైటిల్ ఏంటి? మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ అని పిలిచారు. అంటే దీని అర్థం ఏంటంటే కృపానుగ్రహాల యొక్క మధ్యవర్తి అని పిలిచారు. ఇందులో లాజిక్గా మనం మిస్ అయ్యేటువంటి పాయింట్ ఏంటంటే ఈ ప్రపంచంలోని అందరికంటే అనగా యేసుక్రీస్తు ద్వారా వచ్చేటువంటి కృపానుగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ కృపానుగ్రహాలని అందరికంటే మొట్టమొదటిగా పొందినటువంటి వ్యక్తే మరియమ్మ. ఆమెను దేవుడు కృపతో నింపాడు గనుకనే, అనుగ్రహంతో పరిపూర్ణంగా నింపాడు గనుకనే అనుగ్రహ పరిపూర్ణురాలా అని గాబ్రియేలు దేవదూత ద్వారా దేవుడు ఆమెకు బిరుదునిచ్చాడు. సో ఇక్కడ ఏం జరుగుతుంది? మరియమ్మే మనుషులందరికంటే ముందు కృపను అందుకుంది.
కృపను అందుకున్నటువంటి వ్యక్తి అందరికీ కృపను ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఈ టైటిల్ ఏంటి? మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ అంటే కృపానుగ్రహాల యొక్క మధ్యవర్తి. మరియమ్మ కృపను అనుగ్రహించేటువంటి మధ్యవర్తి కాదు. ఎందుకంటే ఆమె దేవుని నుంచి కృపను అందుకుంది ఆల్రెడీ. అందుకున్నటువంటి వ్యక్తి దానికి సోర్స్గా మారలేరు. సో ఈ రెండు టైటిల్స్ సమస్యాత్మకం కాబట్టి వీటిని వాడొద్దని చెప్పింది.
ఇక్కడ మరియ తల్లి కృపను అందించుటలో మధ్యవర్తి కాదు. అదేవిధంగా బైబిల్ ప్రకారంగా ఆమె మనందరి కోసం ప్రార్థించు, మా కోసం ప్రార్థించు తల్లి అని మనం ఆమెను వేడుకోని అవసరం లేదు. ఎందుకంటే మన కోసం విజ్ఞాపన చేయడానికి మనం గమనించినట్లయితే రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. ఇక్కడ గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా మధ్యవర్తిగా ఉండి ఆయన మన పక్షమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు తెలుసు మన బలహీనతలు. కాబట్టి మరియ గారికి తెలుసా మన బలహీనతలు? తెలియదు. కాబట్టి ఆమె మన కోసం ప్రార్థించాలి, మన కోసం ప్రార్థించాలి, ఆమె ప్రార్థన చేయకపోతే రక్షణే లేదు అన్నట్లు కొంతమంది ఆర్సీఎంలో కొంతమంది కెథోలిక సహోదరులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇక నుంచైనా సరే ఈ రెండు విషయాల్లో సరి చేసుకొని ముందు కొనసాగాలని ప్రేమతో కోరుతా ఉన్నాను.